మురారి పడుతున్న బాధని ఎలా అయినా సరే భవానీదేవికి తెలియచేయాలి, ఆ తల్లి కొడుకుల్ని ఎలా అయినా సరే కలపాలి అన్న ఉద్దేశంతో కృష్ణ ఏం చేస్తుందంటే భవానీ దగ్గరికి వచ్చి తనతో మాట్లాడకుండా ఇక అక్కడే ఉన్న యశోద కృష్ణుడి ఫోటోతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. పేరుకి పెంచిన తల్లి, కానీ చాలా పవర్ఫుల్. నీ ఒడిలో పెరిగిన బాలకృష్ణుడే కదా, కాస్తైనా కనికరం చూపించొచ్చు కదమ్మా యశోదమ్మ. గోకులంలో నువ్వు, ద్వారకలో కన్నతల్లి, ఎవరూ మాట్లాడకపోతే మోము వాడిపోయిన బృందావనంలో కూర్చున్న కృష్ణయ్యను చూడండి అనేసి భవానీతోనే మురారి బాధ గురించి ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది కృష్ణ. ఇక ఈ మాటలు విన్న భవానీ ఏడుస్తుందే గాని మురారి పడుతున్న బాధని అర్థం చేసుకోకుండా ఇక తన పంతాన్ని ఎలా అయినా సరే నెగ్గించుకోవాలి అనేసి ఇక ఆ మాటల్ని కూడా పట్టించుకోకుండా లెక్క చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. కృష్ణ చేస్తున్న ప్రయత్నానికి రేవతి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel.